Hi friends, welcome to Telugu Muchatlu channel. ఈ ఫోటోలో నవ్వులు చిందిస్తున్న ఈ అబ్బాయిని మీరు గుర్తుపట్టారా? ఇతను ఒక హీరో. బుల్లితెరపై కూడా లక్షల మంది తెలుగు ప్రేక్షకులతో నవ్వులు పోయించాడు. మరి ఈ చిన్నోడు ఎవరో మీరు గుర్తుపట్టారా? ఈయన ఎవరో కాదు, సుడిగాలి సుధీర్. సుడిగాలి సుధీర్ బుల్లితెరపై తనదైన కామెడీ టైమింగ్తో అందరి చేత నవ్వులు పోయించాడు. ఆ తర్వాత హీరోగా వెండి తెరపై ఎంట్రీ ఇచ్చి ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించాడు. మొదట చిన్న చిన్న మ్యాజిక్ షోలు చేసుకున్న సుధీర్ తర్వాత జబర్దస్త్ షోతో బుల్లితెరపై అడుగులు వేశాడు. ఈ షో అతని లైఫ్ ని మార్చేసిందనే చెప్పాలి. జబర్దస్త్ కామెడీ షోలో సుడిగాలి సుధీర్ స్కిట్స్ అంటే జనం పడి చచ్చిపోతారు. అంతలా వాళ్ళకి సుడిగాలి సుధీర్ దగ్గరైపోయారు. ఈయన టాప్ comedian గా ఎదిగిపోయాడు. comedian గానే కాకుండా హోస్ట్ గా కూడా పలు షోలను నిర్వహించాడు. ఇక జబర్దస్త్ షోలో సుధీర్ రష్మికి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వీళ్ళకి సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. కాగా బుల్లితెరపై ఎంతో అద్భుతంగా అలరించిన సుధీర్ ఇప్పుడు హీరోగా Software Sudheer, Three Monkeys, Wanted, Pandugadu, Galodu, Sakaling Sahasra వంటి సినిమాలు చేశాడు. కానీ అవన్నీ సుధీర్కి ఫేమ్ తెచ్చిపెట్టలేదు. ప్రస్తుతం గోట్ అనే మూవీలో నటిస్తున్నాడు. ఈ సినిమాలో సుధీర్ సరసన దివ్య భారతి హీరోయిన్గా నటిస్తుంది. ప్రస్తుతం సుడిగాలి సుధీర్ చిన్ననాటి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి సుడిగాలి సుధీర్కి సంబంధించిన ఈ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే అతని చిన్ననాటి ఫోటోపై మీ అభిప్రాయాన్ని కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.